అసలే చెప్పడం అంతే. ప్రవచనం చెప్తాం వెళ్ళిపోతాం, మహారాజులో వెళ్ళిపోతాం, నాకు ఎవరు ఓట్లు అక్కర్లేదు, ఇంకా అంత దరిద్రం పట్టదు.
నమస్తే అండి. వాతావరణం చాలా బాగుంది, వాన వచ్చేటట్లుంది. అందుకే ఒక వీడియో చేద్దామని చెప్పేసి చేసి
వీళ్ళు ఏమనుకుంటారో, వాళ్ళు ఓటు వేయరేమో, వేయకపోతే మానేయండి, ఎవడేమన్నాడు. అంటే ఇప్పుడు రాజకీయంగా మనం సంపాదించే పదవులు ఉన్నాయి, అవి ఋషుల ఎడమకాలి గోటికి కూడా సరిపోవు. వాళ్ళకి ఆ పదవులు తృణప్రాయంగా తీసిపారేశారు. ఎందుకంటే వాళ్ళకు రహస్యం తెలుసు.
ఇట్లా రైల్వే బ్రిడ్జ్ మీద పోతున్నాం అన్నమాట మనం.
కుండ పుమానద్య తేజస్వి మండలాన్యధితిష్టతి, యోగ వాసిష్టంలో చెప్తాడు ఈ మాట. పుమానద్య తేజస్వి మండలాన్యధితిష్టతి సభస్మకూటతామ్రాజన్ దివసైరధితిష్టతి. ఏ మహాపురుషుడు నువ్వు లోకోత్తరుడు అనుకున్నావో, పెద్ద పదవి వచ్చింది పెద్ద పదవి వచ్చింది ఆయనకి, ఎన్నాళ్ళ మట్టో కలగన్న పదవి వచ్చింది అనుకున్నావో, ఆయన చూడబోయా రెండేళ్ళు మూడేళ్ళు పోయాక ఏదో ప్రమాదానికి గురై భస్మం అయిపోయాడు, బూడిదైపోయాడయ్యా, నీకు తెలియదా?
పక్కలో పాల్ ట్యాంకరు
పుమాన్ అద్య తేజస్వి మండలాన్యధితిష్టతి స భస్మకూటతామ్రాజన్ దివసైరధితిష్టతి. కొన్ని రోజులు, కొన్ని నెలలు, కొన్ని ఏళ్ళు గడవగానే అంతటి పెద్ద పరిపాలకుడు బూడిదైపోయాడయ్యా, కనీసం అవయవాలు కూడా దొరకట్లేదయ్యా, ఇలా ఏడుస్తామంటే. ఎందుకోసమా? ఈ రాజకీయ పీఠం కోసమా నువ్వు జీవితం అంతా ధారపోసేది? నా అదైతే చాలు, ఇదైతే చాలు, ఇది నా జీవిత లక్ష్యం.
అది
సిగ్గులేదు, అది జీవిత లక్ష్యమా?
బాగా వస్తున్నాడు.
దాన్ని జయించారు, ఆ కోరికను జయించారు ఈ ఋషులు. సమస్త భూమండలాన్ని ఒక్క రోజులో స్వాధీనం చేసుకోగలిగిన శక్తి ఉన్నా సరే మాకు అక్కర్లేదు పో అన్నారు. ఇవాళ కశ్యపుడు చరిత్రలో చెప్పుకుంటాం మనం, మొత్తం భూమండలం కశ్యపుడికి స్వాధీనమైంది.
అట్లా మీరు
ఇక్కడ మీరు చూస్తున్న ఆయన ఊరికే దాడి వాళ్ళ కాదు, గడ్డం పెట్టుకున్న మనిషి కాదు, మేము దండేసే మనిషి. సమస్త భూమండలం ఆయనకి దానం రూపంలో వచ్చేసింది పరశురాముడి నుంచి. మొత్తం దానం ఇచ్చాడు. ఈయన వెంటనే అన్నాడు చాలా పౌరుషంగా, నాకు దానం ఇచ్చావు కదా, నువ్వు ఇంక ఈ నేల మీద ఉండడానికి వీల్లేదు, వెళ్ళిపో అన్నాడు. ఎందుకు వెళ్ళిపోవాలి నేను అంటే, నీకు అపకారం చేసిన క్షత్రియున్నో రాజునో చంపితే తప్పు లేదయ్యా, మొత్తం క్షత్రియ సంహారం ఎందుకు చేశావు, తీవ్రవాదం కదా, నీకు నేను శిక్ష వేస్తున్నా, తక్షణం వెళ్ళిపో అన్నాడు. అది కశ్యప మహర్షి, అది కశ్యప మహర్షి. అది పరశురాముడు దశావతారాల్లో వాడు, కశ్యప మహర్షుల్లో వాడు, ఎవరు గొప్పవాడు? దశావతారాలు అయితే ఇంకే అవతారం అయితే మొత్తం అందరిని చంపేస్తారా అంటే అదేమి తీవ్రవాదం? నీకు ఎవరు అపకారం చేసావు వారిని చంపు, కార్తవీర్యార్జునుడు చంపు, వాళ్ళ కొడుకులను చంపావు తప్పులేదు, దేశంలో ఉన్న క్షత్రియులందరినీ చంపడం ఏమిటి తీవ్రవాదం ఇది?
వర్షం వస్తూ ఉంది లైట్గా.
అప్పటి నుంచి ఉంది గోల. ఆ కులాన్ని పొడి చేస్తా, ఆ కులాన్ని నాశనం చేసేస్తా, ఆ ప్రాంతం ఇంత అంత కక్ష ఎందుకు? నీకు ఎవడు అపకారం చేశాడో వాడి గురించి చెప్పరాదా? అటువంటి వాడు కశ్యప మహర్షి. అందుకని పరశురాముడు సప్తర్షుల్లో లేడు, కశ్యపుడు ఉన్నాడు. ఇంత భూమండలం కశ్యపుడికి దానం వస్తే నేనేం చేసుకుంటాను చూడాలి.
నేనేం చేసుకుంటాను దీన్ని, చేసుకోవచ్చు కదా. ఈవేళ ఒక చిన్న రాష్ట్రానికి ముఖ్యమంత్రి కాదండి, ఓ జిల్లా పరిషత్ చైర్మన్ అయితేనే పెద్ద ఏనుగెక్కినంత హడావుడు చేసేసి ఓ దండలు, ఆర్భాటాలు, గొడవలు, పొగడ్తలు, సన్మానాలు ఓ చేసేసి ఊరి నిండా ఫ్లెక్సీలు పెట్టేసి శుభాకాంక్షలు, అవాకాంక్షలు, ఇంకా రకరకాలుగా ఎక్కువ ఎక్కువ చేసుకుని మొత్తం అంతా ఓ ఎక్కడ లేని హడావుడి చేసుకుంటున్నారే. భూమండలం అంతా తన స్వాధీనంలోకి వచ్చింది కశ్యపుడికి. ఒక్క ఫ్లెక్సీ పెట్టలేదు, ఒక్కడిని శుభాకాంక్షలు చెప్పమని అడగలేదు, ఒక్క ఆర్భాటం సభ చేయలేదు. తీసిపారా ఈ భూమండలం నాకు దేనికి, పరశురాముడికి కృతజ్ఞతలు చేయడం కోసం అడిగాను తప్పితే నాకు అవసరం లేదు. ఒక ఋషి ఉండవలసిన విధానంగా ఉండలేదు కాబట్టి నేను అడిగాను, దీన్ని వెళ్ళిపోమని చెప్పాను.
అది ఇంత డౌన్లో ఎద్దుల బండి క్రాస్ అవుతా ఉంది.
ఈ భూమండలం అంతా నాకు ఇచ్చావు కదా, నా భూమండలంలో నువ్వు ఉండడానికి వీల్లేదు, వెళ్ళిపోమని చెప్పాను.
రెండు వాల్వో బండిల మధ్యలోన ఒకటి ఎద్దుల బండి. మంచి మంచి వ్యూ ఇది.
ఆశ్చర్యకరమైన పరిణామం కదండి. దండక మండలంబులనే దారుణినంతయునీలినారు. ఈ ఋషులను ఎవరినైనా మీరు గమనించండమ్మా, అక్కడి నుంచి ఇక్కడ వరకు ఉన్న ఫోటోలన్నీ వాళ్ళ చేతుల్లో రెండే రెండు ఉన్నాయి. ఒకటి యోగ దండం, రెండు కమండలం. ఆ రెండే ఏదో గుడ్డ కట్టుకోవాలి. దిగంబరంగా ఉంటే ఏమవుతుందో తెలుసా? కొంతమంది కొన్ని మతాల వాళ్ళు, జైన మతాల్లో కొన్నింట్లో దిగంబర సన్యాసులు కూడా ఉంటారు. మరి విపరీతం చేశారు కదా నిజం చెప్పాలంటే. దిగంబరం అయితే ఇబ్బంది ఏమిటి అంటే నీకేం అక్కర్లేకపో వచ్చిన వాళ్ళందరికీ ఇవి చూడటమే కావాలి. ఇది భలే విచిత్రమైన. ఇదివరకైతే చూసి వెళ్ళిపోయి ఇప్పుడు ఫోటో కూడా దిగుతాడు సెల్. ఇదో సంత, దాన్ని ఒక వంద మందికి పంపిస్తాడు. ఇంక వీడి దిగంబరత్వం మిగులుతుంది, వీడి తపస్సు పోయింది. అందుకని ఋషులు ఏం చేశారు అంటే లోక విరుద్ధంగా మనం ఎందుకు ఉండాలి, అందరూ బట్టలు కట్టుకుంటున్నారు కదా, ఇక మనము కట్టుకుందాం, కాకపోతే పెద్ద ఆర్భాటాలు చేయొద్దు, కాకపోతే ఒక వస్త్రం కింద ఒక వస్త్రం పైన వేసుకుంటారు, ఆ మాత్రం ధరిద్దాం. అది అంగవస్త్రాలమ్మ వాళ్ళు కట్టుకున్నది మామూలు అంగవస్త్రాలు, దాని మీద జరి అంచులు కూడా ఉండవు. కాషాయ వస్త్రాలు అంగవస్త్రాలు కట్టుకుని తపస్సులో మునిగిపోయారు. కానీ వాళ్ళ దగ్గర కూడా దండం ఉంది, కమండలం ఉంది. ఎందుకు తెలిస్తే నిరంతరం తపస్సులో మునిగేవాడికి కమండలం అవసరం. ఎందుకంటే కమండలం నిండా జలం ఉంటుంది, నువ్వు నీరు నింపు. ఎందుకు జలం అవసరం? మనం అన్నం తినకపోయినా కూడా ప్రాణం పోదండి, కానీ నీళ్లు తాగకపోతే నీరు అంత ముఖ్యం అన్నం కంటే. అన్నం తినకపోయినా అసలు నేను అన్నమే తినను, కేవలం నీళ్లు తాగి బతుకుతా అని అంటే ఆ మనిషి పదిహేను రోజులు ఇరవై రోజుల వరకు బతుకుతాడమ్మా. నిరాహార దీక్ష చేసిన పొట్టి శ్రీరాములనే మహానుభావుడు యాభై ఎనిమిది రోజులు బతికాడండి. యాభై ఎనిమిదో రోజుకి పాపం క్షీణించాడు, ఇంక ఉండలేక ఉండగలిగాడే. అన్నం లేకపోతే ప్రాణం పోదండి, ఉంటాడు. కానీ జ్ఞాపక శక్తి పోతుంది, మనస్సు క్షీణిస్తుంది, అన్ని జ్ఞాపకాలు పోతాయి. అందుకే మన దగ్గర శివరాత్రి ఉపవాసం పెట్టారు, అప్పుడప్పుడు కార్తీక మాసంలో ఉపవాసాలు పెట్టారు. ఉపవాసం వల్ల ఏమవుతుందంటే మనస్సు క్షీణిస్తుంది.
ఇదైతే ముందు చెక్ పోస్ట్ పాస్ అయినప్పుడు వీడియో కంటిన్యూ చేస్తా.
మనస్సు క్షీణిస్తే మనవరాలు పట్టకపోవడమే కావాలి,
వీడియో నచ్చితే లైక్ చేయండి,
మనకు అది నచ్చదు. ఏమిటో ఈ మధ్య అందరినీ గుర్తుపట్టలేకపోతున్నా, చాలా అదృష్టం అమ్మ.
నలుగురికి షేర్ చేయండి.